చిత్తూరు జిల్లా కుప్పం కేసీ ఆసుపత్రిలో ఎన్టీయార్ ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభమయ్యాయి. ఆరోగ్యశ్రీ సేవలను ప్రారంభించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, వైసీపీ హయాంలో కేసీ ఆసుపత్రికి ఆరోగ్యశ్రీ రాకుండా అడ్డుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే కేసీ ఆసుపత్రికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వచ్చింది. కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ ఆరోగ్యశ్రీ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కోరారు.
జ్యోతి ప్రజ్వలన చేసినందుకు ధన్యవాదాలు.
మొత్తము వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు, వాళ్ళ పిల్లలందరూ కలుపుకుంటే ఈరోజు.
గౌరవనీయులు పిఎస్ మనోహర్ సార్ గారిని, మంజునాథ్ గారిని ఆహ్వానిస్తున్నాను.
మా బంధువులు లాంటి వాళ్ళు ఎవరైనా కానీ, కుప్పం ప్రజలు మా బంధువులు లాంటి వాళ్ళు, ఎవరికైనా భేదప లేకుండా, పార్టీ లేకుండా, అడ్డుపడకుండా అన్ని కార్యక్రమాలు అందరికీ సేవలు అందించని చెప్పి ఈ సభలో ప్రమాణం చేసి తెలియజేస్తున్నాను. దానికి మా పిల్లలు సక్రమంగా సేవలు అందిస్తారు, ఆ నమ్మకం నాకుంది. మా బిడ్డలు చాలా తెలివిపరులు, ఎవరు వాళ్ళు మాట్లాడే.
ఎంత కష్టము, ఎంత ప్రెజర్, ఎంత టెన్షన్ ఉంటుందో ప్రాక్టికల్గా నేను అనుభవించిన. ప్రతిదానికి కంపారిజన్ వచ్చేస్తుంది, రామయ్య సార్ అయితే అట్లా, రామయ్య సార్ అట్లా అట్లా అని చెప్పనేసి అని. సో మనం ఆ నిలబెట్టడం అనేది చాలా కష్టం, ఇంపార్టెంట్. సో దాన్ని నిలబెట్టిన పిల్లల్ని చౌడప్ప అన్న కన్నా నేను వాళ్ళని ఇంకా ఎక్కువ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, Manju, Balaji and other daughters. So ఈరోజు ముప్పై సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి, అంటే ఈ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి కాకుండా ఇంకెవరికన్నా ఓటు వేస్తున్నారంటే ఎందుకు వేస్తున్నారా అని నాకు చాలా ఆశ్చర్యంగా వస్తుంది ఇప్పుడు ఈ రోజుకు కూడా. పిఎస్ మెడికల్ కాలేజీ అంటే మీకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ విలువ తెలియట్లేదు అనేది నా ఫీలింగ్. అండ్ మీకంటే I mean ఇక్కడ కుప్పంలో ఉండే అదర్ అదర్ పీపుల్కి. మాది second biggest revenue division in Andhra Pradesh, combined Andhra Pradesh as well as divided Andhra Pradesh. మాది కందుకూరు పెద్ద revenue, sub collector status, British times నుంచి మాకు కలెక్టర్ సబ్ కలెక్టర్ స్టేటస్ అది. అటువంటి దాంట్లో మాకు మెడికల్ ఫెసిలిటీ ఈ రోజుకి లేదు. మాకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అంటే మేము నెల్లూరు, చెన్నై, లేకపోతే హైదరాబాద్ పరిగెత్తాలి. ఒంగోలులో కొంత బెటర్ కొంతవరకు.
అట్లాంటిది ముప్పై ఇరవై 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 సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల P S medical college twenty five years ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ మారుమూల ప్రాంతానికి అసలు మెడికల్ కాలేజ్ ఎందుకు పెట్టాలి? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ లేకుండా, ఎమ్మెల్యేగా లేకుండా ఉంటే ఎవరన్నా పెడతారా వచ్చి? అంటే మెడికల్ కాలేజీ ఒక హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, ఇట్లాంటి ఎంతో మందికి ఒక వైద్య విద్యని అభ్యసించాలి అనేటటువంటి ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తి అనేది ఆ మెడికల్ కాలేజ్ ద్వారా వచ్చిందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఏ గ్రామానికి
ఎంతోమంది చాలామంది మామూలుగా హాస్పిటల్ పోతే డెలివరీ కావాలంటే పది పదిహేను వేలు డబ్బులు సర్దుకొని రావాలి. కానీ ఈరోజు గౌ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ గర్భిణీలు డెలివరీ అవుతానే వాళ్ళకి ఒక రూపాయి.
అంటాడో, ఆయన ఏ విజన్ అయితే మాట్లాడతాడో, ఏ దానికి అంటే ఒక bench marking example Chowdappanna family. Sir ఎప్పుడు హ్యూమన్ రిసోర్సెస్, నాలెడ్జ్ ఎకానమీ వీటి మీద మాట్లాడతారు. దానికి హండ్రెడ్ పర్సెంట్ ఒక కుటుంబం ఆయన ఉన్నప్పుడు ఎలా ఉంది, ఆయన స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాటలు విని ఆ విధంగా ట్రావెల్ చేసి దాన్ని ఫాలో అయితే ఏ విధంగా ఉంటుంది అనే దానికి మన మన కళ్ళ ముందున్న కేసీ హాస్పిటల్ అంటే ఒక సక్సెస్ వెనక ఒక ఇన్స్పిరేషన్ అనేది ఎలా ఉంటుంది, ఒక నాయకుడు కన్న కలల్ని నిజం చేసే వ్యక్తులు ఎలా ఉంటారనే దానికి చౌడప్పన్న అండ్ ఫ్యామిలీ ఎగ్జాంపుల్. మీ అందరికీ నేను నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే చౌడప్పన్న ఎంత డ్రీమ్ చేసినా పిల్లలు దాన్ని డ్రైవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మన పిల్లలు మన మాట ఇప్పుడే చాలామంది ఎంతమంది వింటారు, ఎంతమంది మనం చెప్పినట్టు ఫాలో అవుతారు. కానీ చక్కగా వాళ్ళ నాన్నని మాట విని చక్కగా చదువుకొని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్న మీద ఏ విధంగా నమ్మకం పెట్టుకొని అన్ని రకాలుగా ఆయన్ని అభినందిస్తూ ముందుకు తీసుకొచ్చారో అదే డ్రైవ్ చేసుకుంటూ ఈరోజు ఈ లెవెల్కి, అంటే ఒక తండ్రి ఒక స్థానానికి రావటం వరకు చాలా కష్టపడి ఉంటాడు. అందరూ వాళ్ళ నాన్న ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చారా అని చెప్పనేసి అంటారు. కానీ ఆ స్థానాన్ని, తండ్రి ఇచ్చిన స్థానాన్ని నిలబెట్టడం ఇంకా కష్టం, నిలబెట్టడం కష్టం. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మా ఫాదర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేశారు రెండు వేల ఒకటిలో. మరి తర్వాత నేను బాధ్యతలు తీసుకున్నాక రామయ్య గారు బాగా సక్సెస్ చేశారు. రామయ్య గారు డాక్టర్ సార్, మా అమ్మాయి డాక్టర్ సార్, ఎన్ని కుటుంబాల్లో చెప్పారు. మా దగ్గర అన్ని ఉండవు, మా దగ్గర ఇంజనీరింగ్ చెప్తారు ఎక్కువ. డాక్టర్ అంటే ఎక్కడో ఒక చోట వెతికి వెతికి చెప్తారు డాక్టర్ చదువుతుంది, అది మెరిట్లో వచ్చి లేకపోతే ఎవరన్నా లేకపోతే డొనేషన్ కట్టి చదివే వాళ్ళు తప్పిస్తే. బట్ ఇక్కడ ఎందుకు ఇంతమంది కుటుంబాల్లో ఆ స్ఫూర్తి, ఆ ఆలోచన తల్లిదండ్రులకి ఎందుకు వచ్చిందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇంతమంది డాక్టర్స్, ఇంత మెడికల్ ఫెసిలిటీ, ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం కానీ ఇక్కడ కుప్పం లాంటి ప్రాంతంలో ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్. సో ఆయన విజన్గా ఏది చేసుకుంటూ వచ్చినా దాన్ని కరెక్ట్గా మనం ఫిఫ్టీ పర్సెంట్ ఫాలో అయినా కూడా మన జీవితాలు ఎక్కడో ఉంటాయి, మన ప్రాంతం కూడా ఎక్కడో ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పనేసి అని ఈ హాస్పిటల్ రిలేటెడ్గా పర్మిషన్స్ విషయంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఏం చేశారు అన్నీ కూడా నాకు తెలుసు. అన్నీ తట్టుకొని కూడా నిలబడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ఈ కుటుంబాన్ని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి అండదండలతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం మంచిగా గెలిపించుకున్నాం, రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకున్నాం. అలాగే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వంద శాతం ప్రభుత్వ పరంగా మీకు ఏ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా చేయటానికి ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులు అందరం మీకు అండగా ఉంటామని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇట్లా ఇటువంటి కుటుంబాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది మరింత జీవితంలో ఎదిగేదానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయ్యి మొట్టమొదటిసారి కుప్పం వచ్చే ముందే, అంటే కుప్పం రివ్యూ చే చేసి ఇక్కడికి బయలుదేరారు. ఆల్రెడీ వచ్చే ముందే ఆరు జీవోలు రిలీజ్ చేశారు. మళ్ళీ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అధికారులతో రివ్యూ పెట్టి అన్నిటికీ ఎస్టిమేషన్స్ అన్ని ఏది నాకు ఒక్కటి కూడా పెండింగ్ ఉండకూడదు, టైం లైన్స్ పెట్టి ఏడో తారీఖు కల్లా మొత్తం టోటల్ డేటా సబ్మిట్ చేయమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ గారు మళ్ళీ డిపార్ట్మెంటల్ రివ్యూ పెట్టుకొని.